ఆది క్రైస్తవ సంఘం యొక్క లక్షణాలు, ఒకరి ఎడల ఒకరు బాధ్యత కలిగి ఉన్నారు. ఆ బాధ్యత ఎంత గొప్పదంటే వారికున్న వాటన్నిటినీ ఇతరులతో పంచుకుంటున్నారంట, షేర్ చేసుకుంటున్నారంట. వారు ఐక్యత కలిగి ఉన్నారంట. ఎలాంటి ఐక్యత, ఏ లక్షణాల్లో కలిగి ఉన్నారంటే ఏక మనసు, ఏక హృదయము వారి యొక్క ఆదర్శవంతమైనటువంటి లక్షణం అని మనం చెప్పవచ్చు. ఒక కుటుంబంలో నలుగురు ఉన్నామంటే నలుగురు యొక్క తలంపులు, మాటలు, ఆలోచనలు వేరు కలిగినటువంటి కుటుంబాలుగా మన కుటుంబాలు ఉంటున్నాయి. కానీ ఆ ఆది సంఘము ఎలాంటి సంఘముగా ఉన్నదంట? ఏక హృదయముతో దేవునిని ఆరాధించే లక్షణం కలిగినదిగా, ఏక ఆత్మతో, ఏక మనసుతో, ఒక్క మాటతోనే వారు కలిగి ఉన్నారు. ఆ ఒక్క మాటలోనే ఒకరి ఎడల ఒకరు బాధ్యత వహిస్తున్నారు. ఒకరికి తక్కువ ఉంటే ఎక్కువ ఉన్నవాడు వారిని తక్కువ ఉన్న వారితో ఏం చేస్తున్నాడంట? షేర్ చేసుకుంటున్నాడని మనం జ్ఞాపకం చేద్దాం. అంత మాత్రమే కాదు, వారికి కలిగినదంతా కూడా ఏమనుకుంటున్నారంట? వారు సమిష్టి అని భావిస్తున్నారంట. అందరిది ఇది, అందరిది ఇది, నీది కాదు, నాది కాదు, ఇది మనందరిది అనే మాట. ఒక క్రైస్తవుని నుండి దేవుడు ఆశిస్తున్న మాట ఏంటంటే మనమందరము ఒకటే అనే మాట దేవుడు ఆశిస్తున్నాడు. మనకు శత్రువులు ఉండకూడదు, మనకి అందరూ కూడా మిత్రులే ఉండాలని ప్రభు కోరుకుంటున్నారు. కానీ ఇది నాన్న మన సంఘ పరిస్థితి ఎలా ఉన్నది ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా?